హాయ్ అండి, hello, welcome back to our channel. It's Gagana Entertainment world. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు నేను సికింద్రాబాద్లో ఉన్న ఉజ్జయిని మహంకాళమ్మ టెంపుల్కి వెళ్ళాను. దర్శనానికి వెళ్తుండగానే నాకు గజేంద్రుడు ఎదురొచ్చారు. చాలా బాగా అనిపించింది. అది ఎన్నో ఇయర్స్ది. అలా దర్శనం చేసుకొని అమ్మ లోపలికి వెళ్ళాను. అమ్మని చూస్తూ ఉంటే అక్కడ రెండు కళ్ళు సరిపోలేదు. ఆల్రెడీ నిన్న బోనాలు అవి అయిపోయాయి. ఈరోజు రంగ భవిష్యవాణి అయ్యింది. అవి కంప్లీట్ అయ్యాక నేను దర్శనానికి వెళ్ళాను. చాలా బాగా అనిపించింది. చాలా ప్లెజెంట్గా, చాలా కూల్గా దర్శనం జరిగింది. అమ్మని అలా చూస్తూ ఉండిపోయాను. ఒకసారి కాదు, త్రీ టైమ్స్ నేను బయటికి వచ్చి మళ్ళీ లోపలికి వెళ్ళి అమ్మని దర్శించుకొని అలాగా ఒక టెన్ మినిట్స్ అమ్మని చూస్తూ ఉండిపోయాను. మనసులో ఉన్న బాధలన్నీ అమ్మకు చెప్పుకొని నాకున్న కోరికలన్నీ నెరవేర్చమని అమ్మ నా మనస్ఫూర్తిగా కోరుకొని బ్లెస్సింగ్స్ తీసుకొని అలా బయటికి వచ్చానన్నమాట. ఎంత ప్లెజెంట్గా, ఎంత హ్యాపీగా అనిపించిందో నాకు అమ్మ దర్శనము. మళ్ళీ అక్కడ ప్రసాదము పక్కన ప్రసాదంగా ఇడ్లీ పెట్టారు. బాగా ఆకలేసింది బయటకు వచ్చేసరికి. అలా అమ్మ ఇచ్చేసరికి ప్రసాదం కడుపు నిండా తిని మంచినీళ్ళు తాగి హ్యాపీగా అమ్మని దర్శనం చేసుకొని సంతోషంగా బయలుదేరాను. మళ్ళీ నేను రిటర్న్ వెళ్ళేటప్పుడు కూడా గజేంద్రుడు నాకు దర్శనం ఇచ్చారు. మాతో పాటే వచ్చారనమాట. చాలా అంటే చాలా హ్యాపీగా అనిపించింది. అలాగా అమ్మని దర్శనం చేసుకొని లోపల అంతా వీడియో తీసుకొని అమ్మని మళ్ళీ త్రీ టైమ్స్ దర్శనం చేసుకొని అమ్మని కల్లారా మనస్ఫూర్తిగా చూసి హ్యాపీగా బయటకు వచ్చానన్నమాట. ఎంత బాగా అనిపించింది అంటే చాలా బాగా అనిపించింది. మీ అందరికీ కూడా బోనాల పండగ శుభాకాంక్షలు. మీరు ఈ టెంపుల్కి వెళ్ళారా? అమ్మ నాతో పాటు మీ అందరికీ కూడా దర్శన భాగ్యాన్ని ఇప్పించాలని నేను ఈ వీడియో పెడుతున్నాను. అలాగే అమ్మ ఆశీస్సులు మీ అందరికీ కూడా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. చూడండి అమ్మ ఎంత బాగున్నారో, ఎంత మంచి దర్శనం ఇచ్చారో. మీరందరూ కూడా అమ్మని దండం పెట్టుకోండి. మీ కోరికలు కూడా తప్పక నెరవేరుతాయి. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే please like, share and subscribe. కొంచెం ఫాలో అవ్వండి, లైక్ చేయండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి గాయ్స్. అండ్ వన్స్ అగైన్ ఇంకో నెక్స్ట్ వీడియోతో మీ ముందుకు వస్తాను. బాయ్.
ఎన్నింటో ఇడ్లీ తింటావా? మూడు తింటావా?
హ్మ్.